నాకు బాప్తీసం ఇచ్చిన ఆయన ఒక ఆయన ఉన్నాడండి, బాప్తీసం ఇచ్చిన ఆయన. ఆయన కూడా కన్ను మూసాడండి. ఆయన పెళ్లి కూడా చేసుకోలేదండి, భార్యా పిల్లలు కూడా లేరండి, బావమరుదులు అసలే లేరండి. భార్య ఉంటేగా బావమరుదులు ఉండటానికి లేరండి. ఆయన కూడా కన్ను మూసాడండి. ఆయన తెలిసినంత వరకు దేవుణ్ణి ప్రకటించాడండి, అవకాశం ఉన్నంత వరకు పరిచర్య చేశాడండి. కరిగిపోయాడండి పాపం, కష్టపడ్డాడు. చివరికి కొద్ది రోజులు చచ్చిపోతాడు అనగా కూడా వెళ్ళి ప్రకటిస్తానే ఉన్నాడు, సేవ చేస్తానే ఉన్నాడు. ఆయన కన్ను మూస్తే భార్య పిల్లలు ఎవరు ఏం లేదు, ఏ ఆస్తిపాస్తులు అంతస్తులు లేవు. డెడ్ బాడీ మందిరంలో ఉంటే అక్కడి నుంచి క్యూ స్టార్ట్ అయ్యి రోడ్డు మీద హైవే మీదకి వచ్చిందండి. రొమ్ము కొట్టుకుంటా ఏడ్చిన వాళ్ళే అన్నా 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 అని గుండెలు బాదుకుంటా ఏడ్చిన వాళ్ళే కానీ ఏడవని వాళ్ళే. అంటే ఆ గుంపులో నేను ఒకడిని, నేను ఏడ్చానండి, నేను ఏడ్చాను. ఏమిటి అనుబంధం? చచ్చినా బతికినా అదండి జీవితం.